HBN టీవీకి స్వాగతం. ఇఫ్తార్ విందులో పాల్గొన్న మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మైల జయరాం రెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి అండ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు పైడాకుల అశోక్ వాళ్ళ ఆదేశాల మేరకు మంగపేట మండలం రాజాపేట గ్రామంలోని మసీదు నందు జిల్లా ప్రచార కార్యదర్శి and single window director Kodam Balakrishna ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో పాల్గొన్న మైల జయరాం రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ లేదా రమదాన్ ఇస్లామీయ చంద్రమాస పంచాంగం నెల పవిత్ర దైవ గ్రంథం ఖురాన్ అవతరించింది. రమదాన్ మాసంలోని రమదాన్ పండుగను మరో పేరు ఈద్ ముల్ ఫిత్రా. ఈ నెలలో ముస్లింలు భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు, పిత్రా జకాత్, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా పండుగ అనేది ఏ మతానికి సంబంధించింది అయినా సరే దాని వెనుక ఒక సందేశం దాగి ఉంటుంది. పండుగ మానవాళికి హితాన్ని బోధిస్తుంది. ముస్లింలు అత్యంత పవిత్రంగా జరుపుకునే రమదాన్ పండుగ సైతం ఇదే హితాన్ని మానవాళికి అందిస్తుంది అని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా social media coordinator Karri Nagendrababu, block Congress కార్యదర్శి తుమ్మూరి రామరెడ్డి, మండల వర్కింగ్ కమిటీ అధ్యక్షులు కొంకతి సాంబశివరావు, ఎస్సీసెల్ మండల అధ్యక్షులు పల్లికొండ యాదగిరి, బీసీసీఎల్ మండల అధ్యక్షులు ముత్తినేని ఆదినారాయణ, కిసాన్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు చౌలం వెంకటేశ్వర్లు, మండల సీనియర్ నాయకులు తుమ్మల ముఖర్జీ, మాజీ సర్పంచ్ చెదర్లపాటి శ్రీనివాస్, పయ్యావుల బాబురావు, వీర్ల రఘునాథ శ్రీను, వీర్ల జయకృష్ణ, చిన్న అబ్బులు, కర్రి వేణు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.